Hi friends, welcome back to our YouTube channel Palleturi P J. ఇవాళ వచ్చేసి మా ఊర్లో వచ్చేసి రాములవారి తిరునాళ్ళు జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి అనేది. గుడి యొక్క లైటింగు, గుడి యొక్క ప్రాంతము, మొత్తం గర్భగుడి మొత్తం ఎటు తిప్పి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం వీడియో కవర్ చేద్దాము. లైటింగ్ మటుకు ఇవాళ భలే కుదిరింది ఫ్రెండ్స్. గుడికి ఆ పెయింట్కి ఆ లైటింగ్కి అస్సలు వీడియో వచ్చేసి మామూలుగా రావడం లేదు. గర్భగుడి చూడండి ఫ్రెండ్స్, లోపల విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు మనము గుడి మొత్తం తిరిగి ఒకసారి చూద్దాము చూడండి ఫ్రెండ్స్. వీళ్ళు మా ఊరు పిల్లకాయలు మొత్తం చూడండి ఫ్రెండ్స్. గుడి వెనక ప్రాంతం చూడండి ఫ్రెండ్స్, మొత్తం టైల్స్ పరిచారు గుడి చుట్టూ ప్రహరీ కూడా, చెట్లు మొక్కలు కూడా బాగా నాటినారు. ఈ లైటింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. గుడికి వచ్చేసి లైటింగ్ ఒక రేంజ్లో ఎలివేషన్ ఇచ్చింది. లైటింగ్ డెకరేషన్ అస్సలుగా ఆసమ్ ఆసమ్గా సెట్ అయింది. ఇది last three years back construction చేశారు. మొత్తం వచ్చేసి ఇది థర్డ్ ఇయర్ తిరునాళ్ళు చేయడం స్టార్ట్ చేసి. అది మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మొత్తం టెంట్ వేసి ఇక్కడ రేపు వచ్చేసి తిరునా మనకి రాముల వారి కళ్యా కళ్యాణం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పిల్లకాయలు మొత్తం ఫోటోలు తీసుకుంటున్నారు. లైటింగ్ మటుకు మామూలుగా లేదు, అందుకని వచ్చేసి అందరూ ఫోటోలు తీసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మావాడు వాడు నేను మావాడు వచ్చేసి వీడియో తీయడానికి వచ్చాము. లైవ్లో చూడాలి ఫ్రెండ్స్ మీరు అసలుకి. ఇది అవుట్ అయ్యడానికి గర్భగుడికి ఆపోజిట్లో ఉంటుంది ఈ గేటు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇటు సైడ్ ఉంటుంది. ఇవాళ వచ్చేసి వాహనం వచ్చేసి ఊరేగింపుకు యూజ్ చేస్తారు. ట్రాక్టర్ మీద ఊరేగింపు అనేది జరుగుతుంది.
చెల్లిపోని మమతలకి చెల్లెలు సీతమ్మరా, తాళికట్టు బావయ్యే తారక రామయ్యరా, తుళ్ళిపడ్డ కన్నయ్యకి పెళ్ళీడు పాపలకి.
రాముల వారిలో మొత్తం ఊరు మొత్తం తిరుగుతారు.
నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం అనేది కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇటు మా తమ్ముడు ఆల్రెడీ మీరు ఇక్కడికి అందరూ వచ్చాక అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమం కూడా జయప్రదం చేశారు. వంటలు కూడా బాగా మంచిగా కుదిరాయి, అన్నీ టేస్ట్ బాగున్నాయి. అందరూ వచ్చేసి వంటలు బాగా మంచిగా ఉన్నాయి అని కామెంట్ చేశారు.